అన్ని కార్యాలకు శుభప్రదంగా భావించే శ్రావణ మాసం ప్రారంభమైంది. ఈ శ్రావణ మాసంలో మహిళలు అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తుంటారు. ఇల్లే దేవాలయంగా భావించి అమ్మవారి ప్రతిమలను ప్రతిష్ఠించి మంగళగౌరి నోములు, వరలక్ష్మి వ్రతాలు పూజరిస్తుంటారు. అయితే ఒకప్పుడు అమ్మవారి పటాలను మాత్రమే అలంకరించి పసుపు కుంకుమ పూజలతో పూజలు నిర్వహించేవారు. కానీ ఇప్పుడు ట్రెండ్ మారింది. ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి ప్రతిమలను తీసుకెళ్లి పూజలు నిర్వహిస్తున్నారు. అయితే మార్కెట్లో ఎక్కడ చూసినా కూడా అమ్మవారి ప్రతిమలు చాలా పుష్కలంగా లభిస్తున్నాయి. చాలా అందమైన విగ్రహాలు కూడా మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. మనం చూడొచ్చు విజువల్స్లో కూడా చాలా మంచి మంచి డిజైన్స్తో అమ్మవారి ప్రతిమలు మాత్రం చాలా అందంగా ఉన్నాయి. ప్రస్తుతం మనం karimnagarలోని మార్కెట్లో గల పరిణయ ఒక షాప్లో ఉన్నాం. మనతో పాటు ఒక సేటు ఉన్నాడు, అతనితో అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. గిరాకీ ఎట్లా ఉంది? ఇప్పుడు శ్రావణ మాసం కదా, ఏమైనా ప్రతిమలు అమ్ముడుపోతున్నాయా?
ఈ మధ్య శ్రావణ మాసంలో ఇప్పుడు కొత్త లేటెస్ట్ ట్రెండ్ నడిచేటివి అన్నీ. అంతకుముందు ఏంటంటే మనకు ఫోటోలతో పూజించేవారు. ఇప్పుడు కొత్త లేటెస్ట్గా మనకి ఇట్లా విగ్రహాలు వచ్చాయి. విగ్రహాలకు ఫేసులు, పిఓపి ఫేసులు, మెటల్ ఫేసులు, ఇందులో జర్మన్ సిల్వర్ ఫేసులు, మనకి ఇట్లాంటి జర్మన్ సిల్వర్ ఐటమ్స్ ఉంటాయి. మొత్తం చెమ్మలు, రిటర్న్ గిఫ్ట్స్ అన్నీ టోటల్ సంబంధించినవి ఉంటాయి. ఇప్పుడు వరలక్ష్మి శుక్రవారానికి మెయిన్ పసుపు బొట్లు ఇస్తారు. పసుపు బొట్లకు సంబంధించిన ట్రేసు, ఎలిఫెంట్స్, అట్లా వెరైటీ వెరైటీస్ ఉంటాయి మన దగ్గర మొత్తం టోటల్. ఇందులో అయితే మనకి ఇట్లా లోటస్, ఈ కింద పెట్టుకునేటి స్టాండ్లు, సింహాసనాలు ఉంటాయి, పల్లకీలు ఉంటాయి, అన్ని వెరైటీస్. ఇప్పుడు కొత్త న్యూ ట్రెండ్లో అయితే ఇప్పుడు మనకి ఫేస్ నడుస్తుంది, పిఓపి ఫేసెస్ నడుస్తున్నాయి.
ఇప్పుడు అంటే చిన్న ప్రతిమలు ఉన్నాయి చాలా, మళ్ళీ దాంతోపాటు కొంచెం పెద్దవి కూడా ఉన్నాయి. సో రేట్ ఎట్లా ఉన్నాయి?
రేట్ అయితే పోయిన సంవత్సరం ఈ సంవత్సరంకి ఒక 10% ఇంక్రీజ్ అయ్యాయి. కాకపోతే న్యాచురల్ అంటే నార్మల్ రేట్సే ఉన్నాయి, అంత ఇంక్రీజ్ ఏం కాలేదు. దీంట్లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ అనేది ఈసారి ఏంటంటే ఒక 20 వెరైటీస్ వచ్చినాయి. దాంట్లో ఇప్పుడు మెటల్ కానివ్వండి, జర్మన్ సిల్వర్లో కానీ, పిఓపి కానివ్వండి, ఇలా డిజైన్స్తో వచ్చినాయి. మళ్ళీ ఇప్పుడు మనకు ప్లేన్ వస్తాయి, ఇందులో మళ్ళీ డిజైన్స్ వస్తాయి. ఇట్లాంటి వెరైటీస్ అనేవి చాలా వచ్చినాయి ఈసారి.
అంటే ఒక్కొక్క ప్రతిమకు మీరు ఎంత రేట్ చెప్తారు? ఎంత ఉంది స్టార్టింగ్ రేట్ నుండి?
మన దగ్గరికి 50 రూపీస్కి వెళ్ళి స్టార్టింగ్ ఉన్నాయండి ఫేసులు అనేది. సైజుని బట్టి రేటు పెరుగుతూ ఉంటుంది. దాంట్లో మనకు నార్మల్గా మనకి ఈ సైజ్ వచ్చేసి మనకు అలా 150 అట్లా ఆ రేంజ్లో ఉంటుంది.
సో లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఇయర్ ఏమైనా గిరాకీ పెరిగిందా ఈ అమ్మవారి ప్రతిమల విగ్రహాలు కొనుగోలు చేయడంలో?
ఉంటుంది సార్, ప్రతి ఇంక్రీజ్ అవుతూనే ఉంటుంది. ప్రతి సంవత్సరం కొంతమంది చేసుకోవాలి, ఈసారి చూసి వాళ్ళని చూసి ఇంకోళ్ళు చేస్తున్నారు. అట్లా ఇంక్రీజ్ అవ్వకుండా ఇప్పుడు మళ్ళీ వచ్చిన వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చి చూసి వాళ్ళు కూడా ఇంకోటి మేము చేయాలి ప్రోగ్రామ్స్, పక్క వాళ్ళు కూడా చూసి అది ఇన్స్పైర్ అయ్యి ఇంకా బాగుంది, మనం ఇంకా మంచిగా చేసుకోవాలనేది అని ఇంక్రీజ్ చేసుకుంటున్నారు.
అంటే ఇప్పుడు ఎట్లుంది అంటే మామూలుగా ఇప్పుడు కొనుగోలుదారులు వచ్చి వాళ్ళు ప్రతిమలు చూసిన తర్వాత ఎలా ఫీల్ అవుతారు? వాళ్ళు ఏమైనా కొనుక్కొని వెళ్తున్నారా?
అంతకుముందు వాళ్ళకు జస్ట్ ఓన్లీ ఫోటో పెట్టుకొని పూజ చేసుకునే దానికి ఉన్న ఇప్పుడు చూసేదానికి ట్రెండ్కు చాలా ఇంక్రీజ్ అయ్యారు. వాళ్ళు కూడా చూస్తున్నారు, అబ్బా ఇది చాలా వెరైటీస్ ఉన్నాయి, ఇంకా ఇంకా వెరైటీస్ ఉన్నాయి, ఇంకా పెరిగినాయి అనే ఉద్దేశం మీద వాళ్ళు ఇంకా ఎక్కువ ఉత్సాహంతో కొనుక్కెళ్తారు. అయితే ఇంతకుముందు ఏంటంటే ఇట్లాంటివి కావాలంటే, వెరైటీస్ కావాలంటే హైదరాబాద్, బెంగళూరు అటో ఇటో వెళ్ళాల్సి వస్తుండే. కానీ ఇప్పుడు ఎక్కడ పోవాల్సి వస్తుంది, karimnagarలో టోటల్ మీకు అన్నీ ఇక్కడ karimnagarలో అవైలబుల్ ఉంటాయి. ఇందులో మీకు రిటర్న్ గిఫ్ట్లో అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా number of varieties, bangle box ఉంటాయి, రిటర్న్ గిఫ్ట్లో ట్రేలో ఉంటాయి, ఎలిఫెంట్స్ ఉంటాయి, మళ్ళీ సింహాసనాలు, ఇట్లా మనకు ఇట్లా అరటి చెట్లు ఉంటాయి. మెయిన్ అరటి చెట్లు, ఈ శ్రేష్ఠ అమ్మవారికి పెట్టేటి, ఇలాంటి వెరైటీస్ ఇంకా చాలా ఉన్నాయి మన karimnagarలో. దీంట్లో మనకు ఇంకోటి ఇట్లా జర్మన్ సిల్వర్లో అరటి చెట్లు వస్తున్నాయి. ఇలాంటి అంటే నెంబర్ ఆఫ్ వెరైటీస్ అనేవి పెరిగాయి, చాలా పెరిగాయి. ఇక అందరూ హైదరాబాద్లో తీసుకొచ్చుకునేది పోయింది, ఇప్పుడు karimnagarలో మీకు టోటల్ దొరుకుతాయి ఎవ్రీ.
ఇప్పుడు మీ షాప్ ఎన్ని ఇయర్స్ నుంచి రన్ చేస్తారో, మీ దగ్గర ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉంటుందా?
ప్రతి ఒక్కరు ఉంటుంది మనకు పూజా సామాను, రిటర్న్ గిఫ్ట్స్, గృహప్రవేశాలకు, సత్యనారాయణ పూజ సామాన్లు, వరలక్ష్మి శుక్రవారం, వైభవలక్ష్మి పూజకు అన్ని టోటల్ సంబంధించిన పూజా సామాన్లు అన్నీ దొరకబడును.
ఇప్పుడు అమ్మవారి విగ్రహం ఇంత పెద్దగా ఉంది కదా, సో దీని రేట్ ఎలా ఉంటుంది, దీని రేట్ ఎలా ఉంటుంది?
దీని రేట్ వచ్చేస్తే మనకి ఇది 1500 నుంచి వస్తుందండి. ఈ సైజులో మనకు 1500, 1800 ఉంటుంది. దీంట్లో వచ్చి కొంచెం కాస్ట్లీ ఉంటుంది, 4000, 3000 అట్లా ఉంటుంది. అంటే ఇలా వెరైటీ వర్క్స్ పెరిగిన కొద్దీ మనకు రేటు చేంజ్ అవుతూ ఉంటుంది.
సో చూసారు కదా, మహిళలు ఈ అమ్మవారి ప్రతిమలను కొనుగోలు చేయడానికి చాలామంది వస్తున్నారు. వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఒకప్పుడు కొనుగోలు చేయాలంటే బెంగళూరు, హైదరాబాద్ వంటి మహానగరాలకే వెళ్ళేవారు. కానీ మాత్రం ఇప్పుడు karimnagarలో ఈ పరిణయ షాప్లో ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంది. మీరు వచ్చి తక్కువ రేటు కూడా తీసుకోవచ్చు. దాంతోపాటు రిటర్న్ గిఫ్ట్లు కూడా అందుబాటులో ఉన్నాయని కూడా ఇక్కడ ఓనర్ చెప్పడం జరుగుతుంది. వీడియో జర్నలిస్టు సుమంతో శ్రీనివాస్, my3 channel, Karimnagar.